కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే ఆమంచర్ల గ్రామానికి కోటి యాభై లక్షల రూపాయల నిధుల్లో అభివృద్ధి పనుల కోసం కేటాయించామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నియోజకవర్గ పరిధిలోని ఆమంచర్ల పంచాయతీ అప్పయ్య కంజర్ల గ్రామంలో యాభై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు ఎన్నికలలో పార్టీలకు అతీతంగా నన్ను ఆదరించి మెజారిటీలు ఇచ్చిన గ్రామాల్లో ఆమంచర్ల గ్రామం కూడా ఒకటన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే ఆమంచర్ల గ్రామానికి కోటి యాభై లక్షల రూపాయల నిధుల్లో అభివృద్ధి పనుల కోసం కేటాయించామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నియోజకవర్గ పరిధిలోని ఆమంచర్ల పంచాయతీ అప్పయ్య కంజర్ల గ్రామంలో యాభై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు ఎన్నికలలో పార్టీలకు అతీతంగా నన్ను ఆదరించి మెజారిటీలు ఇచ్చిన గ్రామాల్లో ఆమంచర్ల గ్రామం కూడా ఒకటన్నారు.
ఈరోజు ఆమంచర్ల పంచాయతీ అప్పాయికండి గ్రామంలో యాభై లక్షల రూపాయల నిధులతో ఆమంచర్ల పంచాయతీ మొత్తం మీద సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతిపెద్ద పంచాయతీల్లో ఆమంచర్ల కూడా ఒకటి. మూడు ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచినటువంటి గ్రామం. ఈ యొక్క గ్రామం ఒక ప్రశాంతకర వాతావరణంలో రాజకీయాలు అనేవి ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికలు పూర్తయిన తర్వాత రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి ఒకరినొకరు అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసే గ్రామం. ఈరోజు యాభై లక్షల రూపాయలతో శంకుస్థాపనలు.
నా ఫోన్ వస్తుందన్నా.
ఇప్పుడు దాకా మొత్తం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఏడు నెలల్లోనే ఆమంచర్ల పంచాయతీకి ఒక కోటి యాభై లక్షల రూపాయలు అటు పంచాయతీరాజ్ కానీ, ఇరిగేషన్ కానీ, రోడ్లు భవనాల శాఖ కానీ, విద్యుత్ శాఖ కానీ అన్నీ కలగలిపి అన్ని విభాగాలు కలిసి ఒక కోటి యాభై లక్షల రూపాయలతో ఈ గ్రామాల అభివృద్ధి పనులు పూర్తి చేసుకున్నాం. కొన్ని జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని ఎక్కువ అభివృద్ధి పనులు ఈ గ్రామాలకు కేటాయిస్తానని, ముఖ్యంగా అప్పయ్య కండ్రికలో వాళ్ళు అడిగినటువంటి డ్రైన్ ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎప్పుడు వీలైతే అప్పుడు నిధుల సభ్యతను బట్టి దాన్ని కూడా పూర్తి చేస్తానని, మరీ ముఖ్యంగా అప్పాయి కండ్రిక వాసులు అందరూ కూడా కర్మంతరాలు చేసుకునే దానికి ఒక షెల్టర్ అడిగారు. గతంలోనే చెప్పి ఉన్నాం, నిధుల సౌలభ్యత లేక చేయించలేకపోయాను. దాన్ని కూడా, ఎందుకంటే గ్రామానికి అందరికీ మేలు చేసే కార్యక్రమం కాబట్టి దాన్ని కూడా చేయిస్తానని చెప్పిన మాట ఇస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో అటు గ్రామాల నగరాల తేడా లేకుండా అభివృద్ధి పనులు అత్యంత వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు నిధులు కేటాయిస్తూ ఆ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు కానీ, మంచినీళ్లు కానీ ఎక్కడ కనీస అవసరాలు ఉన్నాయో ఆ కనీస అవసరాల కోసం నిధులు కేటాయిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల్లో రాష్ట్రానికే ఒక రోల్ మోడల్లా ఉండే విధంగా తీర్చిదిద్దేదానికి నేను నా వంతు ప్రయత్నం ఎప్పుడూ చేస్తానని చెప్పని మాట ఇస్తూ, ఆమంచర్ల వాసులకైనా రూరల్ నియోజకవర్గ ప్రజలకైనా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమికి అధికారంలోకి ఇచ్చారు, నన్ను మూడోసారి ఎమ్మెల్యేగా ఒక భారీ మెజార్టీతో గెలిపించారు. ఇప్పుడు ఎన్నికలు లేని వేళ పార్టీ జెండా అజెండాలు లేకుండా, వ్యక్తిగత అజెండాలు లేకుండా కేవలం నియోజకవర్గ అభివృద్ధి అజెండాగా, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ఈ యొక్క ప్రాంతాలకు మొత్తం కూడా పేదవాడికి అందే విధంగా, అర్హులకి ఏ ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందకుండా ఉండకూడదు, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలా. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన. ఆలోచనల్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పిన కూడా మాట ఇస్తూ, ప్రజలందరూ కూడా సహకరించాలని, ఎన్నికల్లో నాకు అనుకూలంగా చేశారా వ్యతిరేకం చేశారా ఈ రెండు కూడా ఎన్నికలు పూర్తయిన తర్వాత నేను చూసే వ్యక్తిని కాదు. ఎన్నికల్లో ఎవరైతే నా కోసం కష్టం చేశారో, ఎన్నికల్లో ఎవరైతే నా కోసం అండగా నిలబడ్డారో వారి గౌరవాన్ని కాపాడుతూ, ఎన్నికల్లో చేయని వ్యక్తులు కూడా మీకు ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా వచ్చి తెలియజేసినట్లయితే అవి నా చేతిలో ఉంటే తప్పకుండా చేస్తానని చెప్పని మాట ఇస్తూ, రూరల్ నియోజకవర్గాన్ని రాజకీయ భేదాలు, విభేదాలు, కక్షలు, కార్పణ్యాలు లేకుండా ఒక ప్రశాంత నియోజకవర్గంగా, ఏదైతే గ్రామాలన్న తర్వాత తగాదాలు రాకుండా ఉండవు, వస్తాయి. చేలకాడనో, గట్లకాడనో, పుట్లకాడనో, పాలకాడనో, నీళ్లకాడనో, పెరుగుకాడనో, మజ్జిగ కాడనో తగాదాలు వస్తాయి. కానీ అవన్నీ కూడా పోలీస్ స్టేషన్ దాకా వెళ్లకుండా, లాయర్ల దాకా వెళ్లకుండా ఎక్కడికక్కడ గ్రామాల్లో సర్దుబాటు చేసుకోవాలని, ఒక మంచి కుటుంబ వాతావరణంలో ముందుకు సాగాలని నేను దాదాపుగా పదకొండు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నా. ఎక్కడా కూడా కక్షలు కార్పణ్యాలు పెంచి పోషించాల సర్దుబాటు చేసుకుంటూ వచ్చాం. రాబోయే రోజుల్లో కూడా అదే పంద కొనసాగిస్తామని, ఖచ్చితంగా ఈ యొక్క ప్రాంతాల్లో పల్లెలు కానీ నగరం కానీ రూరల్ నియోజకవర్గంలో ఒక మంచి వాతావరణాన్ని రాజకీయ వేధింపులకి అతీతంగా, రాజకీయ కక్షలకు అతీతంగా ఒక మంచి కుటుంబ వాతావరణంలో ముందుకు తీసుకుపోతానని.